Bollywood సొట్టబుక్కల సుందరి Parineeti Chopra కు ఈ మధ్య అవకాశాలు సన్నగిల్లాయనే చెప్పుకోవచ్చు. మొదట్లో బొద్దుగా కనిపించినా ఆ తర్వాత ఎన్నో కష్టాలు పడి రూపాన్ని మార్చేసుకుని అందాల బొమ్మగా తయారై అవకాశాలను దక్కించుకుంది. కానీ ఇప్పుడు రూట్ మార్చే ప్రయత్నంలో పడింది. ఎందుకంటే తన కెరియర్ మొదటి నుండి కుర్రాళ్ల సరసన నటించడం వల్లే ఇప్పటి వరకు స్టార్డమ్ని సొంతం చేసుకోలేకపోయానని, అంతేకాదు ప్రేక్షకుల్ని మెప్పించడంలో కుర్రకారుతో చేసిన సినిమాలు ఫెయిల్ అవ్వడంతోనే తను స్టార్ హీరోయిన్గా ఎదగలేకపోయానని ఫీల్ అయిపోయింది. ఇక నుంచైనా రూట్ మార్చుకుని బడా స్టార్స్తోనే జతకట్టాలని నిర్ణయానికి వచ్చిందంట. స్టార్ హీరోలైన Ajay devgn, Akshay కుమార్లతో చేయడానికి వెనకున్న కారణం కూడా ఇదేనంట. నమస్తే ఇంగ్లాండ్ కోసం Akshay కుమార్తో నటించడానికి జాన్ అబ్రహం సినిమాను కూడా వదిలేసిందన్న వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా బడా స్టార్స్తో నటించాలన్న తన కోరిక ఎంతకాలం ఉంటుందో, తన కెరియర్కి ఎంత ప్లస్ అవుతుందో చూడాలి మరి.
For more movie updates, watch, share and subscribe to cbc9.news.